జై తెలంగాణ! గోవన్న నాయకత్వం! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! గోవన్న నాయకత్వం! జై తెలంగాణ!
साथ है।
केसीआर साहब, तुम आगे बढ़ो।
हम तुम्हारा साथ। Down, down. Congress పాలన. మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు, మాజీ ఆర్టీసీ చైర్మన్, మరి మొన్నటి వరకు కూడా మనం మన ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకోవడానికి సహాయక
ఏదో విధంగా మనకు క్రాక్స్ వస్తాయి. 1,00,000 కోట్లతోని మంచి ప్రాజెక్టు కట్టిన చేయాలనే ఉద్దేశంతోనే దాన్ని వెనకడుగు వేసి చిన్న క్రాక్స్ వస్తే కూడా మూసేస్తే పోతాయి. ఎందుకంటే ఇలాంటి ఎన్నో ఉంటాయి కూడా రాష్ట్రాలు పరిపాలించే వాళ్ళు. ఈ ముఖ్యమంత్రి మనకు రైతులు పండిస్తే ఏంటంటే, రైతులు ఇక్కడ సామాన్యంగా వరి దొడ్డి రకమే ఎక్కువ పండిస్తారు. ఎందుకోసం అంటే వరికి తెగుళ్ళు ఎక్కువ వస్తాయి సన్న రకాలకు, రైతుకు ఎంతో తిప్పలు ఉంటుంది. దానికి తగ్గట్టు సన్న రకాలకు 3500 ఇచ్చినా తక్కువని రైతు కోసంతో మనం చేస్తాం కాబట్టి మా సోదరులు సోదరిమణులు నిరంతరం కష్టపడతారు కాబట్టి రైతులకు తెలుసు ఆ వ్యవసాయం ఏందో. అదేవిధంగా వాళ్లకు ఏమి తెలియదు. సన్నాలకు ఇస్తాము, దొడ్లకు ఏమంటే బిడ్డ సన్నాలు ఒక వడ్లు కాదు, దొడ్డి ఒకటి కాదు. నువ్వు ఏమని వాగ్దానం ఇచ్చినావో బోనస్ ఇచ్చి 500 బోనస్ ఇచ్చే నేను అధికారంకి వచ్చినావు కాబట్టి వడ్లల్లో కూడా తేడా చేస్తున్నావు, ఇక్కడ రైతులను కూడా తేడా చేస్తున్నావు. ఎందుకంటే రైతు అంటే ఏనాడు కూడా బాగుపడలేడు. రైతుతో పెట్టుకున్న రాజ్యం కానీ దేశం కానీ ఏనాడు కూడా బాగుపడలేదు. గౌరవ కేసీఆర్కి ఉద్యమం చేసినటువంటి గౌరవ కేసీఆర్ గారికి ఇదేమి కొత్త కాదు. అందులో బాగా మేము సైనికులుగా పనిచేయడానికి కూడా మన బాజిరెడ్డి గోవలతోని నిరంతరం రూరల్ కాన్స్టిట్యున్సీలో ఎంత కష్టమైనా ఎంత బాధలైనా అప్పుడు ఉద్యమం చేసినాం, ఎంత తిప్పలు పడ్డామో ఇప్పుడు అంత డబుల్ చేసి కాంగ్రెస్ నాయకులని ఎక్కడ కూడా తిరగకుండా చేస్తాం.
1,64,000 ఎకరాలలో సన్నబియ్యం పండించారు. అది ఎంకరేజ్ చేసింది ఎవరు? కేసీఆర్ గారు విమర్శించినప్పుడు. దొడ్డి బియ్యం పండించిందేమో 1,60,00,000 ఎకరాలు పండించారు దొడ్డి బియ్యం. ఇప్పుడు జగన్ చెప్పినట్టు 2,60,000 ఎకరాలలో సన్న బియ్యం పండితే, సన్నవడ్లు పండితే దాదాపుగా 75% సన్నవడ్లు ప్రైవేట్ వ్యాపారస్తులు రైస్ మిల్లు అమ్ముకున్నారు, అమ్మేసుకున్నారు. దాని లెక్క దొరకదు. ఇక లెక్క ఏం దొరుకుతుంది? దొడ్డు వడ్లు పండించిన వాళ్ళు సివిల్ సప్లైకి అమ్మితే దాని లెక్క దొరుకుతుంది. అది లెక్క దొరుకుతుంది, ఇవ్వాల్సి ఉంటుందనే భయంతో సన్న వడ్లు ఏవైతే ప్రైవేట్ వాళ్ళు కొన్నారో దానికి ఇస్తుంటాడు బోనస్.
అంటే మమ్మల్ని ఇబ్బంది పెడతాడని చెప్పేసి ఈ విధంగా దేవుని పట్టుకొని ప్రజలను మోసం చేసి, ఇక దేవుడు ఒకడు ఉన్నాడు కాబట్టి మాట్లాడని వ్యక్తి దేవుని పేరు ఒకటి పెట్టుకుంటూ ఉంటాడు. ఎటువంటి జనానికి అయితే శటకోపం పెట్టిండో దాన్ని ఎగబెట్టడం చేస్తున్న ప్రయత్నం తప్ప ఏం లేదు. చేస్తే మీ పార్టీకి వస్తా అంటాడు. వీడు పార్టీ మారిన వాడు రూపాయి ఇయ్యడు. పార్టీ మారిన రూపాయి ఇయ్యడు. వీడికంటే మోసగాడు వాడు, వాడు పెద్ద మోసగాడు, చిన్న మోసగాడు. కేసీఆర్ లాంటి వాడు, కేసీఆర్ లాంటి వ్యక్తి వాళ్ళ మోసపోయింది కదా. ప్రజలకు క్షేమం కోరిన వ్యక్తి, ప్రజలకు బాగు చేసిన వ్యక్తి మోసపోయింది కదా ఈ దొంగలతోటి. ఇవాళ మీ అందరికీ చెప్తున్నా, మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు చెప్తున్నా, మనం 10 ఏళ్ళు అనుభవించినాం అధికారం. 10 ఏళ్ళు అనుభవించినా కూడా 5 ఏళ్ళు కష్టపడాల్సిందే మనం, తప్పదు మనకు, తప్పది. రైల్వే చేసినాం మనం, కళ్యాణం చెక్కులు ఇచ్చినాం మనం, ఒకటి కాదు రెండు కాదు, సిడిసి గర్వం వాడు. ఆ గర్వంతో అలా కూర్చోవాడు, కొత్త బిల్డింగ్ కావాలంటాడు. అంటే మనిషికి ఎంత మస్తి అంటే, ఎంత గర్వం అంటే, వేరే వాడంటే చులకన. మరి పని చేయాలి పోయి నాకంటిగా పని, నాకంటిగా పని, నాలాగా నేను కనీసం నాలాగే దమ్ము లేదు నీకు, నాలాగే నీ ధైర్యం లేదు నీకు. ఏ గ్యారంటీ లేని ప్రభుత్వం, ఏ గ్యారంటీ ఎంపీ గెలిస్తే ప్రజలు దేవాలే గెలవాలని కోరుకుంటున్నాం మనం. చూద్దాం, దేవుడి దయ, ప్రజల దయ. గెలిస్తే మాత్రం బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. గెలిచినా గెలకుండా ప్రజల మధ్యలో ఉంటాం మనం అన్నమాట చెప్తున్నాం. గెలిచిన వాళ్ళు ప్రజల మధ్యలో ఉంటలేరు, దొంగలు ముఖాలు చాటేసుకుంటారు వాళ్ళు. గెలకున్నా చేసినా మనం ప్రజల మధ్యలో ఉండాలి. మనం ప్రజలు ఆదరిస్తారు, మనల్ని ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు అర్థం చేసుకుంటారు. అరే అనవసరంగా కేసీఆర్ పోగొట్టుకున్నాం మేము, అనవసరంగా మంచి మంచి నాయకులు పోగొట్టుకున్నాం మేము, మేము బాధపడుతున్నాం వాళ్ళు. వాడి ఎలక్షన్ ఉన్నాయి, ఎమ్మెల్యేలు ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి, ఎంపీపీలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి, సొసైటీ చైర్మన్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం పోరాటం చేద్దాం, తప్పకుండా గెలుద్దాం. మనం ఈ విధంగానే ప్రజల కోసం పోరాటం చేద్దామని తెలియజేస్తూ మరి మా చేసిన మళ్ళీ హృదయం మీద పరిస్థితి, కరెంటు పోతున్నది, కరువు వచ్చినట్టు అయిపోయింది పరిస్థితి, నీళ్లు లేవు, గ్రౌండ్ వాటర్ లేదు. అంటే ఈ రాష్ట్రం అమ్మినా తెలియని చెప్పినాను. కేసీఆర్ గారు చెప్పిండు, కాంగ్రెస్ వస్తే కరెంటు పోతుందని చెప్పిండు, కాంగ్రెస్ వస్తే రైతు బంధు పోతుందని చెప్పిండు. ఆయన పదే పదే చెప్పినా ప్రజలు వినకుండా గెలిపించింది ప్రజలు. వీళ్ళ మాటలు నమ్మో, వీళ్ళ పూటకం మాటలు నమ్మలేదు. ప్రజలు గెలిపించింది ఏంటంటే, కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండ్రు. వారు రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన రాష్ట్రానికి ప్రజలందరినీ బాగా చూసుకు గెలిపించింది ప్రజలు. వీళ్ళ మాటలు నమ్మో, వీళ్ళ పూటకం మాటలు నమ్మలేదు. ప్రజలు గెలిపించింది ఏంటంటే, కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండ్రు. వారు రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన రాష్ట్రానికి ప్రజలందరినీ బాగా చూసుకు పంటకు క్వింటాల్‌కు 500 రూపాయలు చొప్పున బోనస్ చెల్లించాలని డిమాండ్ చేస్తూ మరి ఈరోజు మన నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో డిచ్పల్లిలో ఈ ధర్నా నిర్వహిస్తున్న సందర్భంలో మరి నాతో పాటు వచ్చినటువంటి మండల ప్రెసిడెంట్లు, సోదరులు కొంచెం
మళ్ళా బాపు వస్తాడనే ఆశతోటి లక్షలాది మంది రైతులు, వృద్ధులు, మరి మహిళా సోదరీమణులు కారుకు ఓటేసిరని మన సర్వేలలో తెలుస్తున్నది. ఇది వాళ్ళకి చెప్పరు. వాళ్ళకి ఎందుకు చెప్పరంటే మోసం చేసిర్రు కాబట్టి వాళ్ళకి చెప్పరు. అందుకే సైలెంట్‌గా వేసిండ్రు. చాలా మంది గంజుల పోతే కూరగాయలు అమ్ముకునే మరి బంజారా మహిళలు కూడా అదే మాట అంటున్నారు.
తెలంగాణ.